ఈసారి సూర్యుడు ఒకే నెలలో 2 సార్లు తన స్థానాన్ని మార్చుకోవటం వల్ల ఉత్తర పాల్గొని నక్షత్రంలోకి సూర్యుడు ప్రవేశించడం వల్ల అయితే సూర్యుడి ద్వి సంచారం కారణంగా ఇప్పుడు నేను చెప్పబోయే రాశుల వాళ్ళకైతే డబ్బులకు డబ్బులు, పేరుకు పేరుంటుంది. ఆ రాశులు ఏంటనేది ఇప్పుడు చూద్దాం. రాశి సింహరాశి వాళ్ళకి సూర్యుడు 2 సార్లు సంచారం చేయడం వల్ల ఊహించని విజయం అందుకుంటున్నారు. ఆత్మవిశ్వాసం తారాస్థాయికి చేరుకుంటుంది. కమ్యూనికేషన్ నైపుణ్యాలు పెరిగి మీరు మాట్లాడే ప్రతి మాటలోనూ ప్రభావం కనిపిస్తుంది. గతంలో కంటే ఇప్పుడు మీరు లాభాలను ఎక్కువగా పొందుతారు. ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రయత్నిస్తున్న వారికి ఇది అనుకూల సమయం. కుటుంబ సంబంధాలు మరింత బలపడతాయి. ఆర్థికంగా స్థిరత్వం లభిస్తుంది. ఇక వృషభ రాశి వాళ్ళకు కూడా సూర్యుడి సంచారం కారణం శుభప్రదం ఉంటుంది. మీరు తీసుకునే నిర్ణయాలు సానుకూల ఫలితాలను ఇస్తాయి. భారీ మొత్తంలో డబ్బులు సంపాదించే అవకాశం ఉంటుంది. మీ కోరికలు నెరవేరడమే కాకుండా మీ ఆర్థిక పరిస్థితులు గణనీయంగా మెరుగుపడతాయి. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. మీ ప్రేమ జీవితం కూడా ఆనందంగా ఉంటుంది. సమాజంలో మీ గౌరవం, ప్రతిష్ట పెరుగుతాయి. ఇక కర్కాటక రాశి వాళ్ళకు కూడా సూర్య సంచారం వల్ల ఎన్నో రకాల లాభాలు కలుగుతాయి. సృజనాత్మకత పెరుగుతుంది. ఇది మీలోకు కొత్త ఆలోచనలను అందిస్తుంది. డబ్బు సంపాదించడానికి కొత్త మార్గాలను వెతుక్కుంటారు. పాత పెట్టుబడుల నుంచి భారీ మొత్తంలో డబ్బులు పొందే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా ఎదుగుదల కూడా వీళ్ళకి అద్భుతంగా కనిపిస్తుంది. ఇప్పుడు నేను చెప్పిన ఈ 3 రాశులకైతే సూర్యుడు 2 సార్లు సంచారం చేయడం వల్ల వీళ్ళకు డబ్బులకు డబ్బులు, పేరుకు పేరు వస్తుంది. మరి మీ రాశి ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి.